ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడువారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేనివారము కాము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. భూమిలో నాటబడి ఉన్న చిన్న విత్తనం గురించి ఆలోచించు. ఆ విత్తనము భూమి లోపలికి నాటబడినప్పుడు దానిపైన ఉండే మట్టి విత్తనం కన్నా ఎన్నో రెట్లు బరువుగా, శక్తివంతంగా ఉంటుంది. ఆ చిన్న విత్తనం బయట ఉన్నప్పుడు నేను బాగానే ఉన్నాను, కానీ నన్ను ఎవరో పాతిపెట్టారు అని అనుకోవచ్చు. అయితే ఆ విత్తనానికి తెలియని విషయం ఏమిటంటే అది పాతి పెట్టబడుతుందని, మట్టి బరువు ఒత్తిడులు శక్తితో చుట్టుముడుతుందని దేవుడు అప్పటికే పరిగణలోకి తీసుకున్నారు. దేవుడు ఆ విత్తనంలో అతీంద్రియమైన జీవము, అతీంద్రియమైన బలము, అతీంద్రియమైన సామర్థ్యాన్ని ఉంచి రూపొందించారు. అది పాతి పెట్టబడిన తర్వాత ఆ విత్తనం మొలకెత్తుతుంది మరియు ప్రత్యర్థి అయిన మట్టి ఎంత బరువు ఉన్నా దానిని నెట్టుకుంటూ బయటకు రాగల శక్తిని, అనేక రెట్లు బలంతో కదిలే శక్తిని అది కలిగి ఉంటుంది. దీనిలో దేవుడు మనకు చూపేది నీకు వ్యతిరేకంగా ఉన్న దాని పరిమాణము కాదని, సృష్టికర్త నీలో ఏమి ఉంచారనేది ముఖ్యం అని నీవు గ్రహించాలి. ఎంత పెద్ద వ్యతిరేకత ఎదురైనా, వైద్య నివేదిక ఎంత దారుణంగా కనిపించినా కానీ నీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల బలాన్ని చూసి భయపడకు. ఆ విత్తనంలో వలె సర్వశక్తిమంతుడైన దేవుని శక్తి నీతో ఉంది. నీతో దేవుని అనుగ్రహం ఉంది. నీకు ఏదైనా చేయగలిగిన శక్తి ఉంది. నీకు నీవు ఊహించిన దానికంటే నీవు బలవంతుడవు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను ఎన్ని ఒత్తిళ్ళు మరియు ఇబ్బందులు ఎదుర్కొన్నా నాకు వ్యతిరేకంగా వచ్చే ఏ శక్తి కంటే కూడా నాలో ఉన్న నీ శక్తి గొప్పదని తెలుసుకొని నేను ప్రశాంతంగా ఉండగలనని మీకు వందనములు. నేను విజయంతో ముందుకు సాగున్నట్లు అనుకున్న దానికంటే బలంగా ఉన్నానని నేను నమ్ముతూ మరియు ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.